బాబు వెంకటరండి, ఏమైతుంది పిక్చర్ వస్తుంది కదా.
Same level 1 meter, 1 meter కూడా విజువల్స్ కనపడట్లేదు. ఉందా? ఫిల్ అయింది.
ఇప్పుడు బాఫర్ డ్యామ్ కడుతుండ్రా?
కాపర్.
అన్న భయ వెనకకు రండి అన్న, భయ వెనక్కి రండి అన్న, వెనకకు రండి.
సో ఇప్పుడు ఇక్కడతో పాటు అది కూడా కొంచెం ఏమైనా గ్యాప్ అనిపిస్తుందా మీకు? థర్డ్ వన్ మీకు అనిపిస్తుంది? అంటే ఇక్కడ నుంచి మూడోది మీకు డౌన్ అనిపిస్తుందా? నాకే అనిపిస్తుందా? మంత్రి గారు ఇక్కడ నుంచి
అన్న లెఫ్ట్ దేఖో అన్న, ఎక్ బార్ పొంగులేట అన్న ఇటు చూడండి, కొంచెం లోపల రండి పొంగులేట అన్న.
एक बार लेफ्ट देखो, लेफ्ट देखो। बशीर भाई, बशीर भाई, बशीर भाई, बशीर भाई, बशीर भाई।
నాకు పాయింట్ మీరు క్యాచ్ చేయండి.
అరే రే భయ్యా, ఓ ఫోటో రామారావు కొంచెం ఇట్రా.
ఎక్కడైతే ఏడో బ్లాక్
సెల్ ఫోన్
మీరు ఏం చేయాలి?
అన్ని కెమెరాస్ ఇక్కడ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ అదేనా? आप उस तरफ पूछिए, यहाँ से कैमरे से।
మళ్ళీ uttam kumar ఎలా ఉంది ఈ మేడిగడ్డ ఆనకట్ట గురించి పరిశీలన? తాత్కాలికంగా ఏదో అప్స్ట్రీమ్ సైడ్ ఒక క్రాస్ బండ్ వేసి క్రాస్ బండ్ ద్వారా
ఒక్క సెకండ్.
డౌన్
అన్న టీవీ నేను.
సైలెన్స్,
సైలెన్స్.
మేడిగడ్డ.
ఇంకా మీరు కనిపిస్తలేరు.
మేము ఎవరూ కనపట్లే మీకు.
ఏ లేదు, ఏ ఉన్నవే కనిపించాలి.
డౌన్ పెట్టుకోండి.
ఓకే మాకు కింద పెట్టుకోండి, కొంత ప్రశాంతంగా ఉండండి, తొందర ఏం లేదు.
ఓకే.
అన్నాడు కొద్దిగా వెనక్కి రండి.
ఈరోజు
ఆమె చేపెట్టు తమ్ముడు, ఆమె చేపెట్టు పెట్టు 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 పెట్టే
ఇరిగేషన్ మంత్రిగా నేను, మంత్రులు వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ponnam prabhakar గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎంపీ వివేక్ వెంకటస్వామి గారు, ఈ మేడిగడ్డ బ్యారేజ్కి జరిగిన damage, Kaleshwaram project overall project ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారావు సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ విషయంలో ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ barrage రావడం జరిగింది.
అంజీ తెలుసు, నువ్వైతే అట్లా చెప్తాను, అందుకే నీ పేరు
మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ 2 గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అడిగే ప్రశ్నలు అడిగినాం. దాని తర్వాత ఇప్పుడు మేడిగడ్డ barrage పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వాకం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఖర్చు పెట్టిన ఇప్పటివరకు kaleshwaram project ఖర్చు పెట్టిన సొమ్ము 93,500 కోట్ల రూపాయలు. మన అందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి మరి ఇటువంటి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్లపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి నేను మనవి చేస్తాను. 93,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు తక్కువే. అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు. ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచన చేయాలి. మరి ఈ విషయం గత 10 ఏళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మడిహట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారో, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు మేడిగడ్డ barrage మీద ఓహో ఓహో అని ఎంత మొత్తుకున్నారు. అసలు అంతర్జాతీయంగా ఎవరొచ్చినా తీసుకొచ్చి చూపెట్టి ప్రపంచంలో ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ లేని చెప్పారు. ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పియర్ చూడండి, అసలు కేవలం 3 ఏళ్ల కిందే కట్టినట్టు ప్రాజెక్ట్ ఉందా ఇది?
రాగన్నా ప్లీజ్.
చూడండి ఎట్లుంది అది. అండ్ ఇప్పుడైతే 3 ఫౌండేషన్లు కొలాప్స్ అయిపోయినాయి. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయితాయేమో
సార్, ఆ ప్రాణహిత చేవెళ్ళ 11,000 కోట్లు కూడా యాడింగ్ సార్ దీంట్లో?
కాదు కాదు.
ఏది లేదు, అది కాకుండా సరే నేనేమంటున్నా, అది తుమ్మడి ఎట్టులో ప్రాణహిత చేవెళ్ళ కడితే ఇప్పటివరకు పూర్తయిపోయి 38,000 కోట్లతో 16 లక్షల ఎకరాలు ఆయకట్టు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు 93,000 కోట్లు ఖర్చు పెట్టి 1 లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు. ఇది ఇంత నాసిరకం పనులు. మరి ఏందో ఈ కమిషన్ల కక్కుర్తి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనవి చేస్తాను.
సార్,
తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పి నేను మనవి చేస్తాను.
ఒకవేళ ఎల్ఎన్టీ వాళ్ళు ఈయన దోషులనిగా నిర్ధారణ అయితే వాళ్ళని ఏ విధంగా కూడా ఏదైతే వాళ్ళను డిఫాల్ట్ లిస్ట్ లో కూడా పెట్టడం జరుగుతుందా, లేకపోతే ఏదైనా మీరు
ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ. ఈ బ్యారేజీకి 4,000 కోట్లు అయి ఉండొచ్చు, కానీ ఈ 3 బ్యారేజీలు కలిపి 7,000 కోట్లు అయి ఉండొచ్చు. కానీ ఈ 3 బ్యారేజీలు ఇప్పుడు ఏమైతుంది, నాన్ ఆపరేషన్ అయిపోతున్నాయి. దీంతో ఆ 1,00,000 కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి 10,000 కోట్లు ఇంట్రెస్టే కట్టాలి. ఈ ప్రాజెక్టుల మీద ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కూడా కట్టాలి. ప్రాజెక్టుల నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
సార్, ఎందుకు కుంగిందని డిసైడ్ అయ్యారు సార్? రోజు రివ్యూ చేస్తున్నారు కదా
ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటి డీప్గా టెక్నికల్ కారణానికి పోవడం కంటే
ఎవరిది
కొంత డిజైన్ లోపం ఉండొచ్చు, కొంత కన్స్ట్రక్షన్ లోపం, కొంత O&Mలో లోపం.
నీదా? ఫోన్లు పక్క పెట్టారు.
తప్పనిసరిగా మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు, తర్వాత ఆపరేషన్ మెయింటైన్ అందరి విషయాల్లో కూడా చేసిన తప్పుకి మరి we will hold accountable whoever is guilty.
Sir. ఇప్పుడు ఈ పిల్లర్ల నిర్మాణం మళ్ళీ గవర్నమెంట్ చేపడుతుందా, ఎల్ఎన్టీ చేపడుతుందా?
డ్యామ్ సేఫ్టీ అధికారులు కూల్చేయాలని చెప్తే మీరు కూల్చేస్తారా సార్? డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే ఒక నివేదిక మీకు ఇచ్చినట్లు
National dam safety authority ఇచ్చిన రిపోర్టు పూర్తిగా అసలు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇది వాళ్ళ వైఫల్యమే అని స్పష్టంగా చెప్పింది. మేము ఇంకా అంటే మేము వచ్చి అధికారంలోకి 15 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది. మేము ఇంకా ముందుకు పోయి ఇది సరైన స్టెప్ 2-3 రోజుల్లో మీరే ఏమేమి స్టెప్పులు తీసుకుంటారో మీకు తెలుస్తుంది.
సార్, ఈ పిల్లర్ల నిర్మాణం ప్రభుత్వం చేపడుతుందా, ఎల్ఎన్టీ చేస్తుందా మళ్ళీ?
ఇప్పుడు టూ అర్లీ మాట్లాడుతున్నాము. అది ముఖ్యమంత్రి గారితో క్యాబినెట్లో చర్చించి నిర్ణయం జరుగుతుంది.
Okay, right.
అది కూడా మేము చెప్తా. కానీ ప్రధానంగా మీరు ఏంటంటే అసలు మీ బ్యారేజ్ మీద మీరందరూ వచ్చిన సంతోషం, ఎందుకంటే మీరందరూ హైదరాబాద్ కూర్చొని కేసీఆర్ ఓహో ఓహో అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసి ఈ ప్రాజెక్ట్ చూసి అరే ఏమో ఇంత నాసిరకమా, ఇంత అసమర్థతనా, ఇంత
లే వారికి అర్థమైందిలే, ఏమి లేదు.
సార్ ఇప్పుడు
చేతగాంతనమా, ఇంత తొందరపాట, మన డబ్బులు తీసుకొచ్చి మన జీవితాలు మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి బ్యాంకులలో హై ఇంట్రెస్ట్ మీద లోన్స్ తీసుకొచ్చి ఈ బ్యారేజీ కట్టింది.
సార్ ఇప్పుడు కాళేశ్వరంలో ఈ మీరు చెప్పిన మూడు కూడా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు కీలకమైనవి. ఇవన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో వాటర్ స్టోరేజ్ లేదు. వీటిని మళ్ళీ వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఏం పరిస్థితి?
చూడండి, ఇది సిచ్యువేషన్ చాలా అలార్మింగ్ గా ఉంది నిస్సందేహం. ఈ మూడు బ్యారేజ్ల డ్యామేజ్ వల్ల రాష్ట్రంలో ఇప్పుడు రెండో పంటకి కొంత నీరు కూడా సఫర్ అవుతుంది డెఫినెట్ గా. ఏది స్టెబిలైజేషన్ కోసము ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 కానీ ఈ ఆయకట్టు కూడా సఫర్ అవుతుంది.
ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తారా సార్?
మరి ఆల్టర్నేటివ్ అంటే
మీరు నిర్ణయం త్వరగా తీసుకొని వచ్చే వానాకాలం నాటికి దీన్ని ఏమన్నా పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయా? అసలు దీన్ని ఏం చేయబోతున్నారు సార్?
100% ఏమి చేయబోతున్నామో 2-3 రోజుల్లో మీకు హైదరాబాద్ నుంచి ప్రకటన.
ఆ నిర్ణయం ఎప్పటి వరకు?
సార్, ఒకవేళ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూలగొట్టాలంటే కూలగొడతారా దీన్ని?
ఇప్పుడు నేను ఇంజనీర్ని కాదు, నేను దయచేసి డ్యామ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఇతర సంస్థల నుంచి అభిప్రాయం తీసుకొని క్యాబినెట్ ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకుంటారు.
సార్, ఇది ఇంజనీరింగ్ అద్భుతం అన్నారు, ఇంజనీరింగ్ అద్భుతం కనబడుతుందా ఏమన్నా?
దా దా
ఎట్లా అనిపిస్తుంది?
దా దా.
ఎంత అద్భుతం.
ఈ